Hi everyone, welcome to my channel Mahi Vlogs. నేను మీషో నుంచి అయితే కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఆ ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో అయితే మీకు చేస్తున్నాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా వీడియోస్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ అనే సింబల్ ఉంటుంది, ఆల్ అని కొడితే నేనే వీడియోస్ పెట్టినా సరే కానీ మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తుంది. మరి ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు అయితే చూసేయండి. మరి వీడియోలోకి వెళ్ళి ప్రోడక్ట్స్ ఎలాగుంది, ఏంటి క్వాలిటీ ఏంటి ఎలాగుందని వీడియోలోకి వెళ్ళి మనం ఇప్పుడు వీడియోని అయితే చూసేద్దాం. నేనైతే ఈ టూ సారీస్ మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను. మరి ఇప్పుడు ఈ మీషో నుంచి సారీస్ అయితే ఆర్డర్ చేశాను కాబట్టి ఈ సారీస్ ఎలా వచ్చాయి ఏంటనేది ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకైతే నేను చూపించేస్తాను, చూసేయండి. ఇది చూడండి, శారీ అయితే ఇలా వచ్చింది. నేను బట్ కలర్ అయితే మాత్రం నేను కొంచెం డిసప్పాయింట్ అయితే అయిపోయాను. ఎందుకంటే మనకి వీడియోలో అంటే నేను యాప్లో చూసినప్పుడు మాత్రం మీషోలో చూసినప్పుడు మంచి డిఫరెంట్ లుక్ కలర్ అనిపించింది నాకు. మెయిన్ ఏంటంటే అది కలర్ కూడా పర్పుల్ కలరే కానీ కొంచెం కొంచెం డిఫరెంట్గా లైటింగ్గా బ్రాడ్గా అనిపించింది. కానీ ఎందుకో దగ్గరకు వచ్చి చూసినప్పటికీ కొద్దిగా సారీ వచ్చి డల్ అయిపోయినట్టు కనిపించింది. అక్కడే డిఫరెంట్ అయ్యాను, కానీ బ్యాగ్ పెట్టాలా లేదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. దీన్ని అయితే చూడండి, ఈ శారీ అయితే ఇలా వచ్చింది. మొత్తం శారీ మొత్తం ఇలా వచ్చింది. శారీ లుక్ అంతా అయితే చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది శారీ లుక్ అంతా. కానీ శారీస్ శారీ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంది. మెత్తగా చాలా అంటే సిల్క్ జార్జెట్ కా జార్జెట్ ఇది జార్జెట్ కానీ చాలా మెత్తగా ఉంది. మనకు అసలు కట్టుకున్నా సరే కానీ కట్టుకోలేనట్టుగా తేలిగ్గా ఉన్నట్టు చాలా తేలిగ్గా ఉంది శారీ అయితే. చాలా సూపర్ ఎక్సలెంట్గా అయితే ఉంది శారీ. కానీ కలర్ కలర్ దగ్గర నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. కానీ శారీ అయితే చాలా బాగుంది. ఫుల్ జార్జెట్, బ్లౌజ్ పీస్ కూడా విత్ బ్లౌజ్ విత్ బ్లౌజ్ కూడా ఇచ్చారు దీనికి. కొన్ని శారీస్కి అయితే మనకి బ్లౌజులు రావు మనకి, కాబట్టి దీనికి విత్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. కానీ బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది మనకి. శారీ మొత్తం అయితే ఇలా వచ్చింది. ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది. శారీ అంతా బాగుంది. మనకి ఏంటంటే శారీకి లేస్ కూడా ఇలా లేస్ కూడా ఇచ్చారు. అంటే కట్ వర్క్ లాగా వచ్చింది, కట్ వర్క్ లేస్ వచ్చింది. శారీ మొత్తం కట్ వర్క్ లేస్ వచ్చింది మొత్తం అంతా. ఇది ఇది బ్లౌజు, బ్లౌజ్ కూడా మొత్తం హ్యాండ్స్కి హ్యాండ్స్ మొత్తం అంతా హ్యాండ్స్కి కూడా మనకి కట్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. చూసారా, కట్ వర్క్ వచ్చింది లేస్ కూడా శారీ మొత్తం. కానీ శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. శారీ మొత్తం ఇంకా లేసే వచ్చింది, కట్ వర్క్ చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది శారీ అయితే మాత్రం. చూడండి, శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. కలర్ కూడా బాగానే ఉంది, కానీ నాకెందుకో డిఫరెంట్ కలర్, నేను చూసిన కలర్ అయితే ఎగ్జాక్ట్లీగా నేను చూసిన కలర్ అయితే రాలేదు. శారీ కలర్ డిఫరెంట్ ఒకటే తప్ప కానీ ఇంకేం లేదు. శారీ అయితే సూపర్గా ఉంది, మెత్తగా చాలా తేలిగ్గా, చా క్వాలిటీ కూడా ఎక్సలెంట్. ఇది ప్రైస్ కూడా మాత్రం ఇది చాలా తక్కువ, ఫైవ్ హండ్రెడ్ లోపే వస్తుంది ప్రైస్ ఉంది, ఎక్కువ ప్రైస్ కూడా కాదు మనకి. ఇదైతే సూపర్గా ఉంది, చాలా అయితే చాలా బాగుంది. ఒకవేళ మీకు నచ్చిందని ఒకసారి చెక్అవుట్ చేయండి మీషోలోని, ఒకసారి మీరు కూడా చెక్అవుట్ చేసేయండి. నెక్స్ట్ ఇంకొకసారి ఇది బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ బాగా ట్రెండ్ అవుతున్న శారీ ఇది. నాకు కూడా ఎందుకో బాగా నచ్చింది కాబట్టి ఈ శారీ నేను కూడా ఆర్డర్ పెట్టాను. బాగా ట్రెండింగ్ మీకు తెలుసు కదా, బటర్ఫ్లై శారీ చూసారా? బటర్ఫ్లై శారీ చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ వేయండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫుల్ సిల్క్, సిల్క్లో వచ్చింది ఇది, జార్జెట్ కూడా కాదు, ఫుల్ సిల్క్లో వచ్చింది శారీ. కొన్ని బటర్ఫ్లైస్ వచ్చాయి. నాకు బాగా ట్రెండింగ్ కదా ఈ శారీస్, మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ మీరు కూడా తీసుకునే ఉంటారు. బట్ నేను కొద్దిగా లేట్గా తీసుకున్నాను, అంటే ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ టైం ఆర్డర్ పెడితే క్యాన్సిల్ అయిపోయింది, సెకండ్ టైం ఆర్డర్ పెట్టాను కాబట్టి కొద్దిగా లేట్ అయింది, అందుకని వీడియోలో చేయడం లేట్ అయింది. చూసారా, ఫుల్గా ఉంది, ఫుల్ జార్జెట్ ఇది, ఫుల్గా క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది క్లాత్ కూడా. లేస్ కూడా ఉంది, బటర్ఫ్లైస్ వచ్చాయి మొత్తం అన్నీ, బ్లౌజ్ ఇలా వచ్చాయి, బటర్ఫ్లైస్ కూడా వచ్చాయి. ఇది పళ్ళు, ఇది మొత్తం పళ్ళు వచ్చింది చూసారా, ఇది మొత్తం పళ్ళు. శారీ అంతా నేను నాచ్ కలర్ పెట్టుకున్నాను, నాకైతే నాచ్ కలర్ లేదని చెప్పేసి నా దగ్గర అయితే నేనైతే నాచ్ కలర్ అయితే పెట్టాను. మీకు కూడా నచ్చితే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి కన్నా మీకు మీకు కూడా శారీ నచ్చితే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. మీరు కూడా మీకు మీకు నచ్చింది అనుకో, మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోండి. నాకైతే ఈ కలర్ నచ్చింది, నాకు ఇక నా దగ్గర ఈ కలర్ కూడా లేదని చెప్పేసి నేను ఈ కలర్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ మీరైతే తీసుకోవచ్చు. ఒకసారి మీకు నచ్చితే మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే రెండు సారీస్ నేను ఫ్లిప్కార్ట్ నుంచి అయితే నేను ఈ సారీస్ అయితే నేను ఆర్డర్ చేశాను. అది నాకు ప్లెయిన్ సారీస్ అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువ శాతం ప్లెయిన్ సారీస్ అయితే కడతాను, ఎక్కువగా నేను ప్లెయిన్ సారీస్ అయితే ఇష్టపడతాను. ఏదైనా సరే ప్లెయిన్ బ్యాంగిల్స్ కానీ ప్లెయిన్ సారీస్ కానీ ఎక్కువ శాతం ప్లెయిన్ అయి ఎక్కువ ఇష్టపడతాను. నేను ప్లెయిన్ సారీస్ అయితే ఈ టూ కలర్స్ మాత్రం నేను పెట్టాను. ఒకటి బ్లాక్, ఫస్ట్ బ్లాక్ చూపిస్తాను. ఇది కూడా ఫుల్ జార్జెట్, ఇది ఇది కూడా full georgette, black sari, black plain. నాకైతే బాగా నచ్చింది. నేను ఎక్కువ చెప్పాను కదా ఎక్కువ ప్లెయినే వాడతానని. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా కూడా ఉంది, మెత్తగా బాగుంది. డిఫరెంట్ క్వాలిటీ అయితే సూపర్ ఎక్సలెంట్. మీకు నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చు, చెక్అవుట్ చేసుకుని ఒకసారి చూసుకోండి. నాకైతే బాగా నచ్చింది బ్లాక్ శారీ. ఫ్లిప్కార్ట్ నుంచి అయితే నేను ఆర్డర్ చేశాను. ఈ ప్రైస్ కూడా ఎక్కువేం కాదు, కాంబో సెట్లో అయితే నేను తీసుకున్నాను. ఈ ప్రైజెస్ అయితే నేను ఫుల్ కాంబో సెట్లో తీసుకున్నాను. టూ పీసెస్ ఫైవ్ హండ్రెడ్ లోపు వచ్చాయి నాకైతే. టూ పీసెస్ కూడా ఎక్కువ కాస్ట్ ఏం కాదు, ఎక్కువ కాస్ట్ పెట్టుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, ప్లెయిన్ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ లోపే వస్తుంది ఇది కూడా. మీరు ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే next next blue colour, same price combo set చెప్పాను కదా, కాంబో సెట్లోనే ఇది ఒకటి, ఇది ఒక కలరు. నాకు ఈ కలర్ బ్లాక్ ఎక్కువ ఇష్టపడతాను నేను. నెక్స్ట్ బ్లాక్ తర్వాత ఇష్టపడ్డానంటే బ్లూ ఒకటి ఇష్టపడతాను. ఇది కూడా సేమ్ బ్లాక్తో పాటు కాంబో సెట్లో వచ్చింది. ప్రైస్ కూడా కలర్ అయితే నాకు బాగున్న బాగా నచ్చాయి కాబట్టి టూ కలర్స్ కూడా నేను బాగా ఇష్టపడ్డాను కాబట్టి ఈ కలర్ అయితే వచ్చింది. ఫుల్ జార్జెట్, చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా మనకి చాలా బాగుంది. మీకు కానీ నచ్చితే మాత్రం ఇది ఒక్కోసారి మీరు కూడా చెక్అవుట్ చెక్అవుట్ చేసుకోండి. ఎందుకంటే కాంబో సెట్లో మనకి ఫైవ్ హండ్రెడ్ లోపు కాంబో సెట్లో వస్తుంది అంటే చాలా ప్రైస్, డిఫరెంట్ ప్రైస్ అంటే చాలా తక్కువ ప్రైస్ కదా. ఇంత తక్కువ ప్రైస్లో మనకి శారీస్ వస్తున్నాయా? రావు కదా. ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్లో కదా, ఫైవ్ హండ్రెడ్ లోపే వస్తుంది ఇటు కాంబో సెట్ పూర్తిగా కూడా, మనకి ఎక్కువ కూడా కాదు. మీరు ఒకసారి అయితే చెక్అవుట్ చేసుకుని నచ్చితే లై నచ్చితే కనుక మీరు కూడా తీసుకోండి. ఇది నచ్చితే కనుక మీరు కూడా తీసుకోండి ఈ శారీస్ అయితే. మరి ఈ ప్రోడక్ట్ అయితే నాకైతే నచ్చాయి. కలర్స్ చెప్పాను కదా, నాకు ఒక కలర్ డిఫరెంట్ తప్ప కానీ ఒక శారీలోనే మిగతా శారీస్ అన్నీ కూడా నాకు నచ్చినట్టుగా వచ్చాయి. నేను నచ్చిన నాకు నచ్చిన కలర్స్ పెట్టాను కాబట్టి అవే వచ్చాయి. క్వాలిటీ కూడా బాగుంది, క్లాత్ వైజ్గా బాగుంది, స్మూత్గా కూడా క్వాలిటీ అంతా బాగుంది. మరి మీకు కూడా ఈ కలర్స్ ఈ క్లాత్ నచ్చినట్టయితే తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి ఈ ప్రైస్ కూడా మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఆన్లైన్లో చెక్అవుట్ చేసి మీకు నచ్చిన కలర్లోని మీరు డిఫరెంట్ కలర్స్లోని మీరు కూడా తీసుకోవచ్చు. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ కొన్ని ప్రోడక్ట్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు ఇంకో వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.